ఆంజనేయ వరద గోవింద.
అయిపోయింది, ఇస్తే సరిపోద్ది అన్ని మీరు.
ఆవిడకి వేయండి మీరు. తర్వాత స్క్రూ ఉంది దానికి. అమ్మ మీరు వారికి వేయండి. స్క్రూ లేదు, వేసేయచ్చు. స్క్రూ ఉంది అది. నేనా
కాళ్ళు పెట్టుకోకూడదా?
ఇంకా పర్లే, ఎలాగ అందుకే సాక్స్ చేసాం మేము ఇంకా మేము ఎలాగా వాళ్ళని మార్చలేం కాబట్టి మేము డజన్ సాక్సులు కొనుక్కున్నాం, ఒకటి రెండు కాదు. హరే కృష్ణ. నానా ఇది నా ఫస్ట్ గణపతికి వెయ్యి.
ఆపండి వీడియోలు ఆపండి ఒకసారి.
నా చేపట్టినా
గణపతి బ్లెండ్ వేసి
జై పట్టండి గురుగారు వేస్తారు.
చేపట్టు. పడద్దా? పడద్దా? కొంచెం పెత్తాలదే, పెద్ద చెయ్యి వెళ్తుందా?
వెళ్ళిపోద్ది
వెళ్ళిపోద్దా?
రేపు పొద్దుట సబ్బు పెట్టి వేసుకోండి.
అది చూడండి మన ఇబ్బందే.
వెళ్ళిపోద్ది వెళ్ళిపోద్ది వెళ్ళిపోద్దండి, వెళ్ళిపోద్ది.
రేపు పొద్దుట సబ్బు పెట్టి వేసుకోండి.
కొంచెం పెద్ద చెయ్యి కదా, పెద్ద చెయ్యి కదా. మళ్ళీ మళ్ళీ నాన్న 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 దా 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 చేస్తున్నానా?
ఈ మీ చేత్తండి ఇచ్చింది వాళ్ళకి ఆ దంపతులు వీడియో
ఫోటో తీస్తున్నారా? బోలో గణేష్ మహారాజ్కి. ఏం పేరు నాన్న మీ పేరు? మీ పేరమ్మా? ఆంజనేయ పద్మావతి గారికి, మా మేస్త్రి గారికి, కాపవరం భక్త బృందకి, గణపతి బప్ప, గణపతి బప్ప, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చిన్నబాబు గారు ఫోటో తీయండి. జై జై మౌర్య మౌర్య. జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
చాలా సంతోషం తల్లి. పిల్లమ్మ ఎంతమంది?
ముగ్గురండి.
ఆహా, సంతోషం తల్లి.
గురువుగారు
అడే పేపర్ తీసుకున్నారా?
ఆయన తీసుకున్నాను.
అటు చూడండి. రే నేను దాసు, నువ్వు వాసు.
చిన్నబాబు గారు ఒకసారి
దాన్ని ఎటు చూడాలి మరి? అటు ఇటు.
ఒకసారి ఉండి, ఒకసారి అండి.
క్షణం ఎవరు తీస్తున్నారా?
అయిపోయిందా? తీస్తారా?
ఏదో ఒకటి బుద్ధి నానా.
అయితే తీయండి ఇలాగే.
అయ్యో
అయితే ఎలా తిరుగుతూ ఉండండి.
అవునా? ఇలా వెనక్కి వెళ్ళనా? ఎప్పుడు లేదా?
ఇది చూడండి ఇప్పుడు.
బాగుందా?
ఓకే,
నా నా దా
ఇక్కడికి వెళ్తుంది.
హరే కృష్ణ. నా నాన్న నాన్న వెళ్దామా?
హరే కృష్ణ ప్రభుజీ.
నాన్న
గురువుగారు
నాన్న సంతోషం నాన్న.
నేను కోలాటం పిల్లల్ని సమాజాలు గట్రా
వెరీ గుడ్ నాన్న తల్లి. హరే కృష్ణ. ఎంతమంది పిల్లలు వీడు ఇంకా?
పిల్లోడండి, నాకు అమ్మాయి. మా బ్యాచ్లో అయితే గోపాలపురం తాటిపర్రు గట్రా
ఆ, ఆ. దిగుతాను నాన్న అటు నాన్న. చాలా సంతోషం నేను.
అసలు పేగారు అవకాశం లేదండి నాకు.
ఆ?
పేగారు మీ దర్శనం కోసం.
వచ్చే ఆ రోజు రాలేదా?
రాలేదండి.
ఆ, పోన్లే. మీది ఏ ఊరు ఇంతకీ?
కాకరపల్లి అండి ఇక్కడ.
పక్కనే. రమ్మన్నారు వాళ్ళు నన్ను, టైం లేదు కదా మరి ఏం చేస్తాం.
సెల్లో చూసానండి నాకు
ఎవరు చెప్పారు మరి?
సెల్లో చూసానండి. మీటింగ్ పెడతారండి 3వ తారీఖు, 3వ తారీఖు మన హిందూ ధర్మం కోసం.
ఎక్కడ?
వశిష్ట పబ్లిక్ స్కూల్.
వాళ్ళు చెప్పారా?
గూగుల్లో పెట్టారండి, చూసానండి.
సంతోషం నాన్న, మన ధర్మం కాపాడుకోవాలి నేను.
కాపాడాలి.
హరే కృష్ణ.
వాళ్ళు టిఫిన్ చేస్తున్నారు.
పాలు అంతే. నుంచుంటా. చూడండి అటు చూడండి మరి ఫోటో అన్న ఆమెకు చూస్తే తెల్లరా అటు చూడు. జై శ్రీరామ్ నాన్న నాన్న.
మా గురువు గారు నన్ను ఫోటో తీసాను.
నాన్న నాన్న.
చాలా అయింది మళ్ళీ.
నా.
హరే కృష్ణ, హరే కృష్ణ.
బాస్ ఎక్కడ ఆయన?
వెనకాల.
జై శ్రీరామ్ నాన్న. రెడ్డి వెళ్ళిపోనానా, శివశంకర్ వెళ్ళిపోవాలి.
చేస్తున్నాను, నాకు శివశంకర్ పైన ఉన్నాడు.
మరి.